పాఠాల పంచాయతీలో తెలంగాణ సమాజం ఏదో కేసీఆర్కు రుణపడినట్టుగా తెలంగాణ సమాజం అంతా ఇప్పుడు కేసీఆర్ అంట కేసీఆర్కు నోటీసులు ఇస్తే తెలంగాణకి ఇచ్చినట్టు మాకేం సంబంధం అమ్మా?
మీ కుటుంబంలో పంచాయతీ పెట్టుకోరు మీరు.
మాకేం సంబంధం? మేము చేయమన్నాం అవినీతి? మేము మేము కూలిపోయి ఈ కాళేశ్వరం అటెంకల కూడా పోనీయకపోతారు కదా మామూలు,
అక్కడ మాదేవపురం కాడిని అడ్డుకొని అరెస్ట్ చేసారు.
అడ్డుకుంటారు, ఆన్నే అడ్డుకుంటారు. మాకేం సంబంధం? తెలంగాణ జాతి పిత కేసీఆర్ పేరు చెప్పకండి, ఎందుకంటే ఆయన చరిత్ర అంతా, ఆయన చరిత్ర ఆయన నడవడికంతా మోసం, దగా, కుట్ర, నయవంచన మీదనే ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తి తెలంగాణకు జాతిపిత కాదు, కావలి కుక్కకు కూడా పనికిరాడు. ఆయన చెప్పిన మాటలలో నేను చెప్పాలంటే ఆయన ఎస్ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమకారుడు కేసీఆర్, అంతవరకు ఒప్పుకుంటాం.
ఉద్యమకారుడు అని ఒప్పుకుంటాం. ఎస్
కానీ నువ్వు ఆయన తీసుకొచ్చి జాతిపిత అంటే మా బీసీల ఆత్మగౌరవం ఏంటి దెబ్బతింటుంది? మా ఆత్మగౌరవం దెబ్బతినడానిక? మధుసూదనాచారి గారు స్పందించాలి దీని మీద.
ఎస్
జయశంకర్ సార్ను జాతిపిత అంటారా లేకపోతే కేసీఆర్ అంటారా? మీరు స్పందించాలి దీని మీద.
విశ్వకర్మ బిడ్డ చెప్పాలి.
ఓ విశ్వకర్మ బిడ్డ చెప్పాలి ఈ మాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కానీ విశ్వకర్మలలో ఐదు కులాలు ఉన్నాయి, పంచకర్మలు ఉన్నాయి.
పంచకర్మలు.
ఆ ఒక్క కర్మలు ఉన్న అంతమంది అని ఉన్నారా పోని మీ వాళ్ళు? ఏం ఏం సంప ఏం చేసిండు కేసీఆర్? తెలంగాణ పో తెలంగాణ పోరాటం చేస్తే ఆస్తులు తరగాలి కానీ ఎట్లా పెరిగినాయి మీ నాయన? మీ ఆస్తులు ఎట్లా పెరిగినాయి? కాబట్టి కవిత గారు ఈ లేని పితను తీసుకొచ్చి, నిలువున గీత మీద నడవలేనటువంటి మనిషిని తీసుకొచ్చి తెలంగాణ కంటగట్టి తెలంగాణ జాతి పితాని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని, మరీ ముఖ్యంగా బీసీల ఆత్మగౌరవాన్ని, ఎస్సీల ఆత్మగౌరవాన్ని, ఎస్టీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకు. మీకు మా సూచన. అడుగుదామా ప్రజల్ని జాతిపిత ఎవరో?
ఉద్యమ నాయకుడు అంటే ఒప్పుకుంటాం, ఒప్పుకుంటాం.
ఉద్యమ నాయకుడను ఒప్పుకుంటాం, మస్తుగా చేసిపోయారు ఉద్యమాలు, అందులో ఈయనొక ఆయన.